Kishore, Makku Kishore and family. Durgarao and family.
నువ్వు ఓకే అంటే చెప్పు, నేను వెళ్ళి కూర్చుంటా.
Bro, రెడీనా? Okay okay.
సుమారు ఇప్పటికే రెండు వందల విగ్రహాలు దాదాపు ఓ, మన దేశానికి సంబంధించిన దేశ నాయకులు కానీ, మన రాష్ట్రానికి తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రముఖుల విగ్రహాలన్నింటినీ మనం ఈ గ్యాలరీలో చూడవచ్చు. ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన ఆ, విగ్రహాలు, స్టెయిన్లెస్ స్టీల్ వంటి డిఫరెంట్ మెటీరియల్స్తో ఎన్నో వర్క్స్ని, అరౌండ్ టూ హండ్రెడ్ వర్క్స్ని ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే జరుగుతున్నాయి. ఇది ఆల్రెడీ ఫ్రీ గ్యాలరీగానే ఉంది. దాదాపు ట్వంటీ టన్స్ ఆఫ్ ఐరన్ స్క్రాప్ని యూజ్ చేసి ట్వంటీ వన్ ఫీట్ హైట్, అలాగే సిక్స్ మంత్స్ కష్టపడి ఆ, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని తయారు చేశాము. ఓన్లీ ఐరన్ స్క్రాప్ని యూజ్ చేసే ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. మీరు చూస్తే దీనిలో ఆ డీటెయిలింగ్, ఓన్లీ ఐరన్ స్క్రాప్లో ఇటువంటి డీటెయిల్స్ తీసుకురావచ్చా అన్న ఆ, భావన కలిగించే విధంగా ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి ప్రయత్నించాము. ఫేస్ కానీ, ఆ డ్రాపరీ కానీ, డ్రాపరీ మీద డిజైన్స్ కానీ, ఆ, ఆరు పలకల మండపం తయారు చేశాము. ఆ మండపంలో ఉన్న ప్రతి పిల్లర్ కానీ, అటువంటివన్నీ ప్రత్యేకమైన కేర్ తీసుకొని అరౌండ్ సిక్స్ మంత్స్ టైం తీసుకొని ఈ విగ్రహ ఈ విగ్రహాన్ని తయారు చేశాము.